Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రేపు విద్యా సంస్థలు బంద్ నిర్వహిస్తున్నారు. ఈ యొక్క బంద్కు స్కూల్స్, కాలేజీలు, మద్యం దుకాణాలు, బస్సులు అన్నీ అయితే మూసివేయబోతున్నారు. దానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అయితే బంద్ నిర్వహిస్తబోతున్నారు. ఇక ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. సో ఈ విధంగా ఆ నోటిఫికేషన్ ఏంటి, అది ఎందుకు, దేనికి సంబంధించి బంద్ నిర్వహిస్తున్నారు అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నోటిఫికేషన్ చూసినట్లయితే ఎల్లుండి రాష్ట్ర బంద్ను అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ రాష్ట్ర అఖిలపక్షాల ట్రేడ్ యూనియన్లు ఈ నెల 24న రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చాయి. అంగన్వాడీల చలో విజయవాడను పోలీసులు అడ్డుకోవడం, విధుల నుంచి వారిని టెర్మినేట్ చేయడంపై అఖిలపక్షం అభ్యంతరం వ్యక్తం చేసింది. అంగన్వాడీల ఆందోళనకు మద్దతుగా ఈ నెల 24న రాష్ట్ర బంద్ చేపడుతున్నట్లు యూనియన్లు అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ విధంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24వ తేదీన బంద్ అయితే ఉంటుంది. అంగన్వాడీలకు బంద్ చేస్తున్నారు. వారికి సంబంధించి అయితే జీతాలు పెంచాలని వాటికి ఏవైతే ఉన్నాయో అఖిల పక్షాలు ట్రేడ్ యూనియన్లు అయితే ఉన్నచో ఏపీలో సంబంధంగా ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు దానికి బంద్ను అయితే నిరసిస్తూ వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 24వ తారీఖున అయితే ఈ అంగన్వాడీలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీలు, మద్యం దుకాణాలు, బస్సులు అన్నీ బంద్ చేయబడతాయని ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది.